అట కాదు నా మురళన్న హరన్న ఆకలి అవుతుందంటే అందుకే లడ్డు తెమ్మన్నా ఫస్ట్.
షుగర్ పేషెంట్ ఉన్నట్టున్నారు అన్న.
కాదురా హరి, నీకు ఆకలేదని మా పేర్లు చెప్తారా నువ్వు?
మొత్తం పెడతా లడ్లు వచ్చినాయి.
ఏయ్, స్వీట్ తినరా ముందు.
నా చక్కని సుక్కంటివి కదా, నా ముందు నా పిల్లరాని ముందు.
వస్తాదిలేరా స్వామి, నువ్వు తినరా.
నా ఏజ్ అయిపోయింది, ఏజ్ కూడా అయిపోయింది. నువ్వు సతాయాగున్నారు రోజు నా పిల్లని పిలిపినా.
ఏ బామర్ది, మెక్కని పిలుచుకున్నారా?
అక్క, చంద్రబాబు పిలిచాడు రాక్క.
ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి.
అక్క, సూపర్గా ఉన్నావు అక్క నువ్వు. అక్క ఓడిక్క, మా బావ వయసు రోజు ఎక్కువ ఉంది అక్క, ఈ సంబంధం వద్దులెక్క.
రామ రామ ఆపరా, ఏం మనకి తక్కువనే వయసు ఉండి నుండి పింఛన్ తీసుకోవాలా? ఏదో ఒకటి సరిచేయరా బావ లేక అల్లాడిపోతున్నాము. ఏదో ఒకటి సరిచేయరా బావ లేక అల్లాడిపోతున్నాము.
అంతేనంటావు అక్క?
ఆ, ఏ కలర్ సొక్క వేసుకున్నాడు మీ బావ?
బ్లూ కలర్ వేసుకొని గిర్ర గిర్ర సొక్కంలే, ఆ సొక్క మా బావ.
సరే సరే.
మా బావ పక్క పక్క.
తళ తళ తారక
చాలు కానీ, పక్క,
మేనక మనసున చేరెగా.
మీరా అమ్మాయి వచ్చేటప్పుడు ఈడేందండి నిద్రపోతాడు.
ఏ ప్రాణి?
నో ఓ పడానా.
ఏ పఠాన్, ఏ పఠాన్, చక్కని చుక్కొస్తాను చూడరప్ప.
Subscribe.